Hello, this is Srinu Kakkala. Thank you so much for clicking this video. ఈరోజు మనం మన యొక్క డైనెస్ గ్లోబల్ కంపెనీకి సంబంధించిన వెబ్సైట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ యొక్క వెబ్సైట్ మన యొక్క ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్లోకి బూస్టప్ చేసుకోవడానికి, ఎస్పెషల్లీ వాళ్ళు ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాటి నుంచి వాళ్ళ యొక్క మ్యాక్సిమం పొటెన్షియల్ ఇన్కమ్స్ ఎలా ఎర్న్ చేసుకోవచ్చో ఈ యొక్క డైనెస్ గ్లోబల్ వెబ్సైట్లో మనకి చాలా మంచి టూల్స్, ఎస్పెషల్లీ ట్రైనింగ్ టూల్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఒకసారి చూద్దామా, ఎవ్రీథింగ్ కూడా మనం చెక్ చేద్దాం ఈ యొక్క డైనెస్ గ్లోబల్ వెబ్సైట్లో ఏమున్నాయి అనేది. ముందుగా మన యొక్క dynaceglobal website.com ఏదైతే ఉందో అనేది మీరు ఓపెన్ చేస్తే మీ యొక్క ల్యాప్టాప్లో ఆర్ మొబైల్స్లో ఎక్కడైనా సరే సో మీకు ఈ విధంగా ఉంటుంది. ఇందులో చాలా గ్రేట్ విషయం ఏంటంటే మన యొక్క డైనెస్ గ్లోబల్లో ఎవరైతే జాయిన్ అయిన మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఓన్గా ల్యాండింగ్ పేజ్ అనేది క్రియేట్ చేసుకునే ఆపర్చునిటీ ఇస్తుంది, అది కూడా ఫ్రీగా. ఒకసారి మీరు కూడా మెంబర్ అయిన తర్వాత మీరు కూడా ఇదే విధంగా మీరు కూడా ఓన్గా సెట్ చేసుకోవచ్చు. So this is my own landing page. So ఇక్కడ చూసుకోవచ్చు నా యొక్క ప్రొఫైల్, అదేవిధంగా నేను నా యొక్క పోర్ట్ఫోలియో సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ మీరు డౌన్కి వస్తే maximize your potential seize the world of possibilities. ఏదైతే మీరు ఇన్కమ్స్ ఎర్న్ చేసుకునే విధానం ఉందో ఈ యొక్క డైనెస్ గ్లోబల్ ద్వారా ఎంతవరకు ఎర్న్ చేసుకోవచ్చు, ఎవ్రీథింగ్ కూడా ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయని కూడా మీకు ఈ వీడియోలో చాలా స్పష్టంగా ఉండడం జరుగుతుంది. ఒకసారి మీరు ఫ్రీ అయితే చూడొచ్చు. అండ్ ఇలా డౌన్కి వస్తే మీకు బికమ్ మెంబర్, మీరు ఈ యొక్క ఆర్గనైజేషన్లో శ్రీను కక్కలతో అంటే నాతో పాటుగా పార్టిసిపేట్ చేయాలనుకుంటే, నాతో పాటు కలిసి వర్క్ చేయాలనుకుంటే మీరు రిజిస్టర్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. లేదు మీకు అదర్ అప్లైన్ టీం ఎవరైనా ఉంటే సో వాళ్ళ ద్వారా సరే మీరు రిజిస్టర్ అవ్వచ్చు. కంప్లీట్గా రిజిస్ట్రేషన్ ఫ్రీ అనమాట. అండ్ ఇందులో మన కంపెనీకి సంబంధించిన ప్రొడక్ట్స్ గురించి ఏవైతే బేసిక్స్ ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ మీరు కంపెనీలో ఏవైతే వెబ్సైట్ కావచ్చు, అడ్రస్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మీకు ఇక్కడ మీకు డౌన్లో ఎవ్రీథింగ్ కూడా మీరు చూడొచ్చు. అయితే చాలామంది మొబైల్ వర్షన్లో చూస్తుంటారు కాబట్టి ఇదంతా కూడా డెస్క్టాప్ ఆ ల్యాప్టాప్ వర్షన్ అనమాట. ఇక్కడ మీరు మీ మొబైల్లో అయితే మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. అయితే ఇప్పుడు ఇందులో మనము ఏ ఆప్షన్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు పైన చూసుకున్నట్లయితే పైన 3 బార్స్ ఉంటాయి. 3 బార్స్ క్లిక్ చేస్తే హోమ్, స్టార్ట్ ఎర్నింగ్, ప్రొడక్ట్స్, అదేవిధంగా happening now and success academy అని చెప్పి ఉంటుంది. ఈ పైనే మనకి సెలెక్ట్ లాంగ్వేజ్ అని చెప్పి ఉంటుంది. ఈ యొక్క డైనెస్ గ్లోబల్లో చాలా గ్రేట్ విషయం ఏంటంటే ఏదైతే multi level marketing especially international వైడ్గా బిజినెస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంటిగ్రేట్ చేయడం జరిగింది ఈ యొక్క వెబ్సైట్లో. అంటే మీరు ఏ లాంగ్వేజ్లో అయినా సరే ఈ వెబ్సైట్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఇంగ్లీష్ అని ఆల్రెడీ ఉంది, మీరు నేను తెలుగు ఏదైతే మన తెలుగు పీపుల్స్ కాబట్టి తెలుగు అని సెలెక్ట్ చేయగానే మొత్తం వెబ్సైట్ అంతా కూడా మీకు తెలుగులో మారుతుంది. ఒకసారి చూడండి.
జస్ట్ మీరు మీ మొబైల్లో కూడా సేమ్ అదే విధంగా సెట్ చేసుకోవచ్చు. ఎవ్రీథింగ్ కూడా మీకు తెలుగులో కన్వర్ట్ అయిపోతుంది టోటల్ వెబ్సైట్. దీనివల్ల ఏంటంటే మనందరికీ కూడా ఈజీగా అండర్స్టాండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది హిందీ కావాలనుకుంటే హిందీ వాళ్ళు, లేదంటే వాళ్ళ కన్వీనియంట్ లాంగ్వేజ్ ఏదైనా సరే ఈజీగా సెట్ చేసుకోవచ్చు. సేమ్ ఎవ్రీథింగ్ కూడా. సో ఇప్పుడు మనం ఒకవేళ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే జస్ట్ 3 బార్స్ క్లిక్ చేస్తాము. ఇక్కడ ఉత్పత్తులు లైక్ ప్రొడక్ట్స్ డైనోసార్స్ అంట, లేదంటే ఒకవేళ మీరు లిప్ మ్యాక్స్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు, అసలు ఈ లిప్ మ్యాక్స్ ప్రొడక్ట్స్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఆ ప్రొడక్ట్స్లో మీరు లిప్ మ్యాక్స్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎవ్రీథింగ్ కూడా మీకు చూడండి చాలా క్లియర్గా ఆ యొక్క ప్రొడక్ట్ యొక్క బెనిఫిట్స్ ఏంటి, ప్రొడక్ట్ ఏ విధంగా యూజ్ చేయాలి, అసలు ఆ ప్రొడక్ట్స్ అసలు మనము ఎలాంటి బెనిఫిట్స్ కలుగుతాయి, ఎవ్రీథింగ్ కూడా మీకు ఇక్కడ చాలా క్లియర్గా తెలుగులో మనకు వచ్చేస్తుంది. ఇది ఒకటే కాదండి, ఎవ్రీథింగ్ కూడా ఎస్పెషల్లీ ఈ లిప్ మ్యాక్స్ అనేది ఫీమేల్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ చాలా మంచి రిజల్ట్స్ కూడా రావడంతో పాటుగా మన డైనస్ గ్లోబల్లోనే చాలా టాప్ సెల్లింగ్ ప్రోడక్ట్లో ఈ యొక్క లిప్ మ్యాక్స్ అనేది ఉంది. ఇంకా చూసుకుంటే మీకు అర్బనిజం కావచ్చు, ఇలా సో మెనీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మీకు ఏది ఇంట్రెస్ట్గా ఉందో మరి దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో, లేదంటే ఇన్కమ్ ఎలా ఎర్న్ చేయాలి, స్టార్ట్ ఎర్నింగ్, జస్ట్ సంపాదించడం ప్రారంభించండి మీద క్లిక్ చేస్తే మీకు ఎలా ఎర్న్ చేసుకోవచ్చు, అసలు దీంట్లో మనం ఎలా స్టార్ట్ చేయొచ్చు, ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే, సో ఇదంతా కూడా మలేషియాకి సంబంధించిన కంపెనీ కాబట్టి ఎవ్రీథింగ్ కూడా మనకి యూఎస్ డాలర్లో ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో మనము ఎంతవరకు ఎర్న్ చేసుకోవచ్చు, especially different network marketing peoples ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అప్లైనర్స్ వాళ్ళు కావచ్చు, లేదా మేనేజ్మెంట్ వాళ్ళు కావచ్చు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అక్కడ వాళ్ళ యొక్క గ్రోత్ అనేది స్టాప్ అయిపోతుంటుంది. ఎస్పెషల్లీ ఈ యొక్క డైనస్ గ్లోబల్లో మీరు అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరు గ్రోత్ అవ్వడానికి ఫుల్ పొటాన్షియాలిటీ, మీ యొక్క ఫుల్ పొటాన్షియాలిటీ మీరు గ్రోత్ అవ్వడానికి ఈ యొక్క డైనస్ గ్లోబల్ కంపెనీ మీకు ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తుంది. ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్తానంటే, ఎందుకు ఎంత పర్ఫెక్ట్గా మన నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తున్న పీపుల్స్కి చాలా గ్రోత్ అవుతున్నది అని నేను చెప్పగలుగుతున్నాను అంటే, ఈ కమ్యూనిటీ మనకి ఇస్తున్న ఆఫర్ ఎలాంటిది. ఓకే, సో లైక్ మీరు గమనించినట్టయితే లైక్ కంప్లీట్గా తెలుగులో మీరు కావాలనుకుంటే తెలుగులో మీరు చూసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో కావాలనుకుంటే ఇంగ్లీష్లో మీరు చూసుకోవచ్చు. ఎవ్రీథింగ్ కూడా టెస్టిమోనియల్స్ కావచ్చు, ఇందులో ఎంతమంది గ్రోత్ అయ్యారు, అసలు ఎందుకు ఈ డైనస్ గ్లోబల్ని ఎంచుకోవచ్చు. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీరు ఇందులో ఇంటిగ్రేషన్ చేయడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ని మనం ఏఐ యూజ్ చేసుకుని ఎలా బిజినెస్ గ్రోత్ అవ్వచ్చు అనే దాని మీద ఇది ఇందులో మనకి చాలా చాలా బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ యూనియన్ లెవెల్ ఉంది, బైనరీ సిస్టమ్ ఉంది, ఎవ్రీథింగ్ కూడా మనం ఇంటిగ్రేషన్తో ఈ యొక్క బిజినెస్ ఆపర్చునిటీ మనకి ప్రొవైడ్ చేస్తుంది. మీరు ఒక్కసారి కొంచెం టైం కేటాయించి దీని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోండి. ఒకవేళ నాకు సంబంధించిన నా ఎక్స్ప్లెనేషన్తో కూడిన వెబినార్ మీరు అటెండ్ అవ్వాలనుకుంటే this is a free webinar. So సింపుల్గా నా Srinu Kakkala ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి మీరు మెసేజ్ చేసినా నేను మీకు ఫ్రీ వెబినార్ సెషన్ పంపిస్తాను. ఎక్స్ప్లోర్ చేయండి ఎవ్రీథింగ్ కూడా మీకు ఓకే బాగుంది, ఎక్సలెంట్గా నేను ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఏదైతే ఎర్న్ చేయలేకపోయానో అది ఈ డైనాన్స్ గ్లోబల్ ద్వారా మీకు పాసిబుల్ అవుతుందని మీకు అనిపిస్తే మాత్రం వెంటనే మీరు స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి ఎవ్రీథింగ్ కూడా చాలా ట్రాన్స్పరెన్సీ ఉందండి. ఎవ్రీథింగ్ కూడా ఎస్పెషల్లీ నేను last time Malaysia company head office ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ CEO ఎవరైతే ఉన్నారో ఆ సీఈఓతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్న మాటల్లో కావచ్చు, ఆయన చెప్తున్న పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, నా డౌట్స్ ఏవైతే నేను ఇప్పుడు ఒక నార్మల్ పర్సన్ని, బట్ నేను నార్మల్ పర్సన్ అయినా సరే ఇంకా నేను అందులో అచీవ్ అవ్వలేదు, ఏది కూడా అచీవ్ అవ్వకపోయినా సరే ఆ సీఈఓతో మాట్లాడుతున్నప్పుడు నేను అడుగుతున్న కొన్ని డౌట్స్కి తను ఇచ్చిన ఆన్సర్స్ అన్నీ కూడా ఎస్పెషల్లీ మన ఇండియన్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటాయో, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉంటాయో వాటి తగ్గట్టుగా నా క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎస్పెషల్లీ ఆ CEO గారు ఎవరైతే ఉన్నారో చాలా స్పష్టంగా నాకు అర్థమయ్యే విధంగా షేర్ చేయడం జరిగింది. అండ్ సపోర్టింగ్ విధానం కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో అందుకని నేను ఈ యొక్క కమ్యూనిటీలోకి ఎంటర్ అయ్యాను. అండ్ ఈరోజు నా ఇంతంత ఇన్కమ్ అనేది నేను ఎర్న్ చేసుకోవడానికే కాకుండా నా టీంలో ఎంతమంది గ్రోత్ అవడానికి కూడా కారణం ఏదైనా ఉంది అంటే ఎక్సలెంట్ ప్లాన్ అనమాట. సో ఈ ప్లాన్ గురించి కూడా ఒకసారి మీకు వివరంగా ఈ యొక్క వెబినార్లో నేను మీకు షేర్ చేశాను. ఒకసారి నాకు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయండి, మనం తెలుసుకుందాం. ఇఫ్ ఒకవేళ మీరు కనుక నిజంగా మీ కెరీర్ని సెట్ చేసుకుందాము, మీ లైఫ్ మొత్తంలో మీరు ఏవైతే గోల్ సెట్ చేసుకున్నారో అది ఎలాగైనా అచీవ్ అవ్వాలనుకుంటే మాత్రం నేను 100% మీకు సపోర్ట్ చేస్తాను. So keep smiling, your Srinu Kakkala. Bye.